Hi friends, welcome to my channel. నేను మీ శ్రావణి. సో ఈరోజు కూడా మందు కొడుతున్నాం, బట్ ఇంకో చేను దగ్గర, అంటే ఇవి ఇళ్ళ దగ్గర ఉన్న చేను. అంటే సో ఇక్కడ చూడండి, అక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఇది ఊరు. అంటే ఈ ఊర్లో అత్తమ్మ వాళ్ళు ఉంటారు. మాది కొంచెం అంతర్గాం అంటే అటు సైడు సెంటర్లో ఉంటుంది. ఇక మాది వేరు, అత్తమ్మ వాళ్ళది వేరు. ఇక ఇక్కడ కొడుతుండు మళ్ళీ బావ మందు, అక్కడ ఉన్నాడు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచి టేకు చెట్లు చూడండి, ఎంత మంచి గాలో. ఇక మా పొలంలో తాటి చెట్టు ఉన్నది. ఇది ఇంకో దగ్గర, ఇంటి దగ్గర అన్నమాట. ఇక చూడండి టేకు చెట్లు, ఇక్కడ నుంచి అక్కడ దాకా అన్నమాట, అక్కడ వరకు. Bye bye friends, like, share, subscribe to my channel. So Kit Kat ఇట్లా టైం పాస్గా తీసుకొచ్చుకున్నా. ఇంకా ఏం ఇక చూడండి అత్తమ్మ ఏం తీసుకొచ్చిందంటే బాక్స్, 2 బాక్సెస్ ఇక తినడానికి ఇవి. ఇంకా మేము కూడా ఇక ఇవి రైస్ అట్లా టైం పాస్గా పొలం దగ్గర ఎంజాయ్ చేయడానికి మంచిగా తీసుకొచ్చుకున్నాం. టైం పాస్ అవుతుంది కదా. నేను రాను ఎండకనన్నా మా బావ తీసుకొని వచ్చిండు. నేనుంటే టైం పాస్ అవుతుంది, అటు చూసుకుంటే మంచిగా కొంచెం ఎనర్జెటిక్ మందు కొట్టుతా. సో అలా అన్నమాట. So okay friends, bye. ఇది మీది మందు కొడుతుండు ఇప్పుడు, ఈరోజు మీది మందే కొడుతుండు. గడ్డి మందు కొంచెం తక్కువ ఉన్నదంట. గడ్డి మందుకు వాటర్ మళ్ళీ వేస్ట్ చేయాలి, వాటర్ ఎక్కువ కడిగేసి మళ్ళీ మీది మందు కొట్టాలంటే వేస్ట్ అవుతుందని ఏం చేసిండు, కింది మీది మందు కొడుతుండ్రు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. బాబాయ్ ఇటు చూడు, ఇగో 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 చూడు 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 చూడు, చూసా అంత లేదు పాపం. ఓ షట్, చెప్పులు తెగడం కామనే బావా, గూడ పెట్టుకో మళ్ళీ. చూడు ఫాస్ట్గా కొట్టేసేయి, అట్లా ఎట్లా కొడుతున్నావు ఎందుకు, మంచిగా కొట్టేసేయి అటు ఇటు. Bye bye.